Hello friends and family members, welcome to Learn English with Rajesh and welcome to day three of forty-five days Spoken English course. ఈరోజు మనము చాలా ఇంపార్టెంట్ అయిన లెసన్ని నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఆ లెసన్ ఏంటంటే, మీకు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు మనము ముప్పై ఐదు రకాలుగా మనము డబ్ల్యూహెచ్ క్వశ్చన్ వర్డ్స్ని ఉపయోగించి ఎలాగ ప్రశ్నలు అడగొచ్చు మరియు ఆ ముప్పై ఐదు రకాల క్వశ్చన్ వర్డ్స్ ఏంటి, వాటి యొక్క అర్థాలు ఏంటో మనము ఈరోజు ఈ క్లాస్ ద్వారా తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనము ఇంట్రడక్షన్ క్లాసెస్లో తెలుసుకున్నాం లాంగ్వేజ్ అనేది మనకి ఏ రకంగా ఉపయోగపడుతుందంటే క్వశ్చన్స్ అడగటానికి, ఆన్సర్ చెప్పడానికి మరియు ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అయితే ఈ క్వశ్చన్స్ని మనం ఎన్ని రకాలుగా అడగొచ్చు అంటే రెండు రకాలుగా అడగొచ్చు ఫ్రెండ్స్. ఈ రెండు రకాల క్వశ్చన్స్ ఏంటంటే, ఒకటి మనకి ఎస్ఆర్నో క్వశ్చన్స్ వస్తాయి, రెండు డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ వస్తాయి. ఎస్ఆర్నో క్వశ్చన్స్ని మీకు తెలుగులో ఈజీగా చెప్తానండి. ఏంటంటే, భోజనం చేసావా, క్రికెట్ ఆడావా, ఆడాను, ఆడలేదు, తిన్నాను, తినలేదు. అంటే ఆ రకంగా మనకి అవును కాదు అని సమాధానం చెప్తామండి. ఎలా అంటే, భోజనం చేసావా, చేశాను, ఎస్. క్రికెట్ ఆడావా, నో, ఆడలేదు. అలాగా మనము ఎస్ఆర్నో క్వశ్చన్స్ మనం ఇక్కడ చెప్తాం ఫ్రెండ్స్. అదే డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అనుకోండి, ఎప్పుడు భోజనం చేశావు, నేను ఈరోజు మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేశాను అంటే మీరు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. నువ్వు నిన్న ఎక్కడికి వెళ్ళావు, నేను నిన్న హైదరాబాద్కి వెళ్ళాను. అలా మనము ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగా మీరు ఎన్ని రకాలుగా ఈ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ని మీరు ఉపయోగించవచ్చో వాటన్నిటిని కూడా నేను గ్యాదర్ చేసి వాటిని ఎలా ఉపయోగించాలి, వాటి యొక్క అర్థాలు కూడా నేను మీకు చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన క్లాసు. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్స్ వస్తే మీరు నన్ను తర్వాత కాంటాక్ట్ చేయొచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ what అంటే ఏంటి, వాట్ అంటే ఏంటి ఫ్రెండ్స్. What అంటే మనము ఈ వాట్ని ఎక్కడ ఉపయోగిస్తామంటే ఒక వస్తువు గురించి కానీ వ్యక్తి గురించి కానీ మనం తెలుసుకోవడానికి మనము వాట్ అనే పదాన్ని మనకి ఇక్కడ ఉపయోగిస్తామండి. ఈ వాట్ని ఉపయోగించి మనము ఒక సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేయాలంటే వాట్ తర్వాత మనకు ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే ఒక హెల్పింగ్ వెర్బ్స్ అనేవి ఉండాలి. హెల్పింగ్ వెర్బ్స్ అంటే మీ అందరికీ తెలిసిందే, do, does, did, am, is, are, was, were, has, have, had, will, shall, can, may మొదలైనవి అన్నీ కూడా ఇలాగా ఉండాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, వాట్ అంటే ఏంటి, what is that, ఏంటది, what is that, దాని గురించి మనం తెలుసుకోండి. అంటే when you are enquiring something about a person, place, thing or animal, you have to use what. అర్థమవుతుందండి. ఆ రకంగా మనము వాట్ అనేది ఉపయోగిస్తాం. ఏదైనా వస్తువు గురించి, వ్యక్తి గురించి, ప్రదేశం గురించి మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీకు ఇంగ్లీష్లో అలా ఎంక్వైరీ చేయడానికి ఉపయోగపడే క్వశ్చన్ ఫామ్ ఏంటంటే what friends. తర్వాత when. When అంటే మీరు సమయాన్ని సూచిస్తుందండి. వెన్ అనేది సమయాన్ని సూచిస్తుంది. దీన్ని తెలుగులో ఏమంటారంటే ఎప్పుడు అని అంటారు ఫ్రెండ్స్. సో దీనికి ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఏంటంటే when is your birthday, నీ పుట్టినరోజు ఎప్పుడు అని అడిగే సందర్భంలో మనం ఉపయోగిస్తాం అనమాట. తర్వాత ఒక పని ఎప్పుడు కంప్లీట్ అయింది, తర్వాత ట్రైన్ ఎప్పుడు వస్తుంది, బస్సు ఎప్పుడు వస్తుంది, నువ్వు ఎప్పుడు వస్తావు మొదలైన క్వశ్చన్స్ మీరు అడగటానికి ఈ వెన్ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తర్వాత వేర్, వేర్ అంటే ఎక్కడ. మీరు ఎప్పుడైనా ఒక ప్లేస్ని మీరు తెలుసుకోవడానికి మీరు ఉపయోగించే క్వశ్చన్ వర్డ్ ఏంటంటే వేర్ అండి. వేర్ అంటే ఎక్కడ అనే మీనింగ్ వస్తుంది. దీనికి ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఏంటంటే వేర్ do you live, నువ్వు మీరు ఎక్కడ నివసిస్తారు. వేర్ do you live అంటే ఏంటి, మీరు ఎక్కడ నివసిస్తారు. వేర్ are you from, మీరు ఎక్కడి వారు. Where are you coming from, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మొదలైన సందర్భాల్లో మనము ఉపయోగించవచ్చండి. తర్వాత వై, వై అంటే మనము కారణం తెలుసుకోవడానికి వై అనేది మనం ఎక్కువ ఉపయోగిస్తామండి. వై అంటే ఎందుకు అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది. తర్వాత నీ నేను వంట చేయొద్దు అన్నాను, నువ్వు ఎందుకు వంట చేస్తున్నావు? Why are you cooking, నువ్వు ఎందుకు వంట చేస్తున్నావు. Why are you laughing, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు. Why are you writing, నువ్వెందుకు రాస్తున్నావు. అంటే రీజన్ తెలుసుకోవడానికి నువ్వెందుకు ఆ పని చేస్తున్నావు అని తెలుసుకునే సందర్భంలో మనకి ఈ వై అనే డబ్ల్యూహెచ్ క్వశ్చన్ ఫామ్ అనేది మనకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ విచ్ అనేది మనకి ఏం తెలియజేస్తుంది అంటే ఫ్రెండ్స్ చాయిస్ని తెలియజేస్తుంది అనమాట. అంటే ఎంపిక చేసుకునే విషయంలో మనకి విచ్ అనేది మనకి ఇక్కడ తెలియజేస్తుంది ఫ్రెండ్స్. దీని పక్కన మనం ఇక్కడ time, place, person, colour, thing, animal మనం ఏదైనా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, which time is it possible, ఏ సమయంలో ఇది పాసిబుల్ అవుతుంది అని అడిగినప్పుడు మనకి ఈ విచ్ మనం ఇక్కడ ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ వన్ how అండి. హౌ అంటే ఎలా, ఒక పని ఎలా జరిగింది అని మీరు వాటి యొక్క పని జరిగిన విధానం ఎలా ఉంది అని తెలుసుకోవడానికి మీరు హౌని మీరు ఇక్కడ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. How అంటే చూడండి, how did you come here, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు. Then how did you go there, నువ్వు అక్కడికి ఎలా వెళ్ళావు. Then how did you do this, నువ్వు దీన్ని ఎలా చేసావు. Then how has she gone there, ఆవిడ అక్కడికి ఎలా వెళ్ళింది అని తెలుసుకునే సందర్భాల్లో మనం ఇక్కడ హౌని ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. తర్వాత చూడండి ఇక్కడ ఈ మిగతా అన్ని కూడా మనకి ఏంటంటే క్వశ్చన్ వర్డ్స్ అండి. ఇవి కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి, ఇవి ఎక్కువగా ఉపయోగపడతాయండి. ఇంతవరకు మీరు గుర్తుంచుకోవాలి ఒక రిథమెటిక్ ఆర్డర్లో what, when, where, why, which, how. ఇదే రిథమెటిక్ ఆర్డర్లో మీరు గుర్తుంచుకోవాలి friends. What, when, where, why, which, how అదే రిథమెటిక్ ఆర్డర్లో మీరు గుర్తుంచుకున్నట్లయితే మనకి భవిష్యత్తులో చెప్పుకోబోయే క్లాసెస్కి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ చూడండి, హూ అంటే ఎవరు అంటే ఎదుటి వ్యక్తి ఎవరో తెలియనప్పుడు మీరు క్వశ్చన్ చేసేటప్పుడు మనకి ఇక్కడ హూ అనేది మనకి ఉపయోగపడుతుంది. Who are you, ఎవరు మీరు. తర్వాత హూమ్ అంటే ఎవరికి, అంటే నువ్వు ఎవరి ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావు, ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు అని చెప్పే సందర్భాలలో మనం ఇక్కడ హూమ్ అనేది మనం ఉపయోగిస్తాం. Whom do you want to give, నువ్వు ఎవరికి దీనిని ఇవ్వాలనుకుంటున్నావు అని చెప్పే సందర్భాలలో నువ్వు దీనిని ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. తర్వాత whom do you want to talk, నువ్వు ఎవరితో మాట్లాడాలనుకుంటున్నావు అని చెప్పే సందర్భాల్లో దీనిని మీరు ఉపయోగించవచ్చు. తర్వాత హూజ్ అంటే ఎవరిది, హూజ్ అంటే ఏంటంటే ఎవరిది అన్న మీనింగ్ వస్తుంది. ఈ హూజ్ తర్వాత మీరు ఇక్కడ ఖచ్చితంగా నౌన్ అనేది మీరు ఉపయోగించాలి. అంటే ఒక వస్తువు పేరు కావచ్చు, వ్యక్తి పేరు కావచ్చు, ఏదైనా ఒక థింగ్ పేరు కూడా కావచ్చు. మీరు హూజ్ బుక్ is this అని మీరు అడగాలండి, ఎవరి పుస్తకం. హూజ్ స్టిక్ is this, ఇది ఎవరి యొక్క stick. Whose pencil is this, ఇది ఎవరి యొక్క pencil. Whose eraser is this, ఇది ఎవరి యొక్క ఎరేజర్ అని అడగాలి. కానీ చాలామంది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎలా అడుగుతున్నారంటే హూజ్ this pencil అంటున్నారండి. హూజ్ this pencil అంటారు, అది కరెక్ట్ కాదండి. హూజ్ this అంటే ఎవరు అన్న మీనింగ్లోకి వస్తుందండి, అది గుర్తుంచుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా నేను మీకు చక్కగా తెలుగు మీనింగ్ చెప్పేస్తానండి. ఈ తెలుగు మీనింగ్ ఇవి కూడా మీకు పరిపూర్ణమైన అర్థాలు ఇచ్చే వాక్యాలు లాంటివే. మీరు తెలుగులో మాట్లాడేటప్పుడు మీకు ఏ రకంగా అయితే మీకు ఇవి ఉపయోగపడతాయి, ఇంగ్లీష్లో మీరు ఆ సందర్భం వచ్చినప్పుడు వీటిని అలా ఉపయోగించేసుకోవచ్చండి. ఫ్రమ్ వేర్, ఫ్రమ్ వేర్ అంటే ఎక్కడి నుంచి. మీకు వేర్ అంటే తెలుసు కదండి, ఎక్కడ అని. ఫ్రమ్ వేర్ అంటే ఎక్కడ నుంచి అనే అర్థం అనేది ఇక్కడ మనకి వస్తుందండి. తర్వాత ఫర్ what, for what అంటే ఎందుకొరకు, అంటే I want to talk to you, for what, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. దానికి మీరేం చెప్తారండి, ఫర్ what, ఎందుకు అని చెప్తాం. తర్వాత what for, ఎందుకొరకు, సేమ్ ఇది కూడా సేమ్ మీనింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత for how long, for how long అంటే ఎంతకాలం. తర్వాత ప్లీజ్ వెయిట్ ఫర్ మీ, నేను చెప్తున్నానండి నా గురించి వెయిట్ చేయంటే ఫర్ how long ఎంతకాలం అని నేను అడుగుతున్నానండి. ఇక్కడ సిన్స్ when అన్నాం కదా, సిన్స్ then అని కూడా అనొచ్చండి, అప్పటి నుంచి అనే మీనింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత విత్ హూమ్ అంటే నేను I'm going to movie అని చెప్తాను, నేను మూవీకి వెళుతున్నా అని చెప్పంగానే నేను అడుగుతానండి, నువ్వు ఒక్కదానివే బయటికి వెళ్ళవు, నువ్వు ఒక్కడవే బయటికి వెళ్ళవు. నేనేం చెప్తున్నానంటే విత్ హూమ్ అని అడుగుతాను, అంటే ఎవరితో అనే మీనింగ్లోకి వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత నేను I want to purchase a gift, నేను ఒక గిఫ్ట్ని కొనాలనుకుంటున్నాను. అప్పుడు నేను అడుగుతాను ఫర్ హూమ్, ఎవరి కొరకు, నేను ఒక గిఫ్ట్ని కొనాలనుకుంటున్నాను, ఎవరి కొరకు, ఫర్ హూమ్ ఎవరి కొరకు. తర్వాత మీరు ఒక గిఫ్ట్ నచ్చింది మీకు, so I want that, how much, నాకు అది కావాలి, ఎంత, how much. తర్వాత నాకు కొన్ని థింగ్స్ కావాలి అని నేను అడిగాను. అడిగినప్పుడు షాప్ కీపర్ ఏమన్నారంటే how many things, ఎన్ని మీకు కావాలి అని అడిగారండి. దానికి మీరు సమాధానం మీరు చెప్పుకోవచ్చు. తర్వాత how much time do I have to wait for you, నేను ఎంత సమయం నీకోసం నేను వెయిట్ చేయాలి అనే సందర్భంలో how much time అనేది మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తర్వాత what, when, where, how, who, whom we యొక్క మీనింగ్స్ అన్ని మనకి తెలుసు. కానీ దానికి పక్కన ఎవరనే ఒక పదాన్ని మనం యాడ్ చేయడం ద్వారా కొంచెం అర్థాలు అనేవి మారుతాయండి. ఏంటంటే what ever ఏదైనా, వెనెవర్ ఎప్పుడైనా, వేరెవర్ ఎక్కడైనా, హవెవర్ ఎలా అయినా, who ever ఎలా, who ever అంటే ఎవరైనా, I want a candidate. Sir ఎవరు కావాలి మీకు? Who ever, ఎవరైనా పర్వాలేదు. అంటే ఏదైనా చిన్న పని ఉంది, చిన్న పని చేయాలి, చేయాల్సినప్పుడు నేను అడుగుతున్నాను I want a candidate, whoever, ఎవరైనా నాకు సరిపోతారు అనే మీనింగ్లోకి చెప్పొచ్చండి. తర్వాత హూమ్ ఎవర్, ఎవరికైనా అంటే I want to give something, whomever అంటే ఎవరికైనా నేను ఇవ్వాలనుకున్నాను అని చెప్తాం ఫ్రెండ్స్. తర్వాత what else, ఏంటి సంగతులు మనం అడుగుతాం కదండి. What else, ఏంటి సంగతులు, దీన్నే వాట్సాప్ అనొచ్చు. ఏంటి సంగతులు అని చెప్పి అనమాట. ఏం సంగతులు ఉన్నాయి, ఏం ముచ్చట ఉంది అని చెప్పి మనం చెప్పుకుంటాం కదండి. ఆ రకంగా వాట్సాప్, what else ఈ రెండు కూడా సేమ్ మీనింగ్ అనేది వస్తుందండి. Why so, why so అంటే మీరు కారణం కూడా తెలుసుకుంటున్నారనమాట. Hey Rajesh, I want to talk to you. Rajesh నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను. Why so brother, ఎందుకు అని నేను అడుగుతానండి. అంటే కారణం కూడా తెలుసుకోవాలి అని చెప్పనే ఉద్దేశంతో అడుగుతాను ఫ్రెండ్స్. తర్వాత at what time, Rajesh I would like to talk to you, at what time అంటే ఏ సమయంలో అని అడుగుతాను ఫ్రెండ్స్. సో తర్వాత ఇక్కడ హౌతో మనకి కొన్ని బ్యూటిఫుల్ ఫ్రేజెస్ అనేవి మనం ఫ్రేమ్ చేసుకోవచ్చండి. ఎవరికైనా మనం అప్లాజ్ ఇస్తాం అంటే వాళ్ళు చాలా మంచి పని చేసినా చాలా బాగుంది, అబ్బా ఎంత బాగుంది, ఎంత సంతోషంగా ఉంది, ఎంత క్యూట్గా ఉంది అని మనం తెలుగులో చెప్తాం కదండి. అలానే ఇంగ్లీష్లో చెప్పేస్తాం అంతే. చూడండి ఇక్కడ how cute, ఒక చిన్న బేబీని చూస్తారు, మీరు చెప్తారండి how cute she is, ఎంత బాగుంది ఆ అమ్మాయి. తర్వాత how cute she is అయినా అనొచ్చు అండి, how cute ఈ షీ అయినా అనొచ్చు, నో ప్రాబ్లం. మీరు how cute అనేది మీరు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. How good అంటే మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు, మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు, how good your presentation is, how good is your presentation, మీరు అది కూడా చెప్పుకోవచ్చు. తర్వాత how long, ఎంతకాలం నేను వెయిట్ చేయాలి. తర్వాత how soon, ఎంత తొందరలో అన్న మీనింగ్ అనేది వస్తుందండి. How old, ఎంత వయస్సు. How come, ఎలా. How come అంటే ఎలా. మీరు మీరు ఎదుటి వ్యక్తులు ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పని యొక్క రీజన్ని మీరు తెలుసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు, ఆ పనిని ఎలా చేశారు అని చెప్పి తెలుసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు how come you did this, దీన్ని మీరు ఎలా చేయగలిగారు అని చెప్పే సందర్భాల్లో మనకి ఇవి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూడండి చక్కగా. మీకు అవసరమైతే డౌన్లోడ్ అయినా చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తెలుసు కదా, మన టెలిగ్రామ్ గ్రూప్లో మీరు నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే మీరు కామెంట్ బాక్స్లోనైనా మీరు మెన్షన్ చేయొచ్చు. And keep supporting me and my channel. Thank you for watching this video. This is Doctor V Rajesh signing off. Bye. Have a great day.